రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
మన విమానాశ్రయాల భద్రత ఒక జోక్గా మారిందా? ఢిల్లీ విమానాశ్రయంలో జరిగిన ఈ షాకింగ్ సంఘటన కొన్ని తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఆదివారం ఆఫ్ఘనిస్తాన్లోని కుందుజ్కు చెందిన పదమూడు ఏళ్ల బాలుడు ఒక కామ్ ఎయిర్ విమానం యొక్క ల్యాండింగ్ గేర్ లోపల దాక్కుని కాబూల్ నుండి ఢిల్లీకి ప్రయాణించి అద్భుతంగా బతికి బయటపడ్డాడు. విమాన సిబ్బంది అతన్ని రన్వేపై తిరుగుతూ చూశారు. తాను కుతూహలంతో ఈ పని చేశానని బాలుడు చెప్పాడు. ఈ అద్భుతమైన కథ ఒక పెద్ద భద్రతా లోపాన్ని హైలైట్ చేస్తుంది. అయితే ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతుంది. ఒక మైనర్, ఒక స్టోవే, ఒక పెద్ద అంతర్జాతీయ విమానాశ్రయంలో అన్ని తనిఖీలను ఎలా దాటగలిగాడు? బాలుడిని అప్పటికే కాబూల్కు తిరిగి.